ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీడీఓ గారికి, అలాగే వేదికను అలంకరించిన నాయకులకు మరియు ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు రెండు కార్యక్రమాలు ఇందులో చేర్చడమైనది. ఒకటి వచ్చేసేసి స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర. రెండు వచ్చేసేసి VBG Ramji ఉపాధి హామీ పథకం. స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ ఆంధ్ర మేడం చెప్పారు. ఇవి స్థానిక సమస్య, స్థానికంగా ఏ సమస్యలు ఉన్నాయో, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మన ప్లాస్టిక్ నిషేధం కానీ, లేకపోతే ఏమైనా నీటి సమస్యలు కానీ, మురికి కాలువలు ఉన్న సమస్యలు కానీ ఏవైనా ఉంటే ఆ స్థానిక సమస్యలను ఈ సంక్రాంతికి స్వచ్ఛ సంక్రాంతి చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడమైంది. దానికి పంచాయతీ సిబ్బంది, ప్రజలు పరస్పర సహకారంతో, అవగాహనతో ముందుకు పోయి స్వచ్ఛ సంక్రాంతిని ఆనంద సంక్రాంతిగా చేస్తారని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటున్నాం. అలాగే మహాత్మా గాంధీ NREGS, దాని పేరు ఇప్పుడు VBG Ramji అంటే వికసిత్ భారత్ 2047 నాటికి భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని చెప్పేసి ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. వికసిత్ భారత్ దాన్ని దీనికి కంబైన్ చేస్తూ Viksit Bharat Guarantee Rozgar and Ajeevika Mission Gramin. అంటే దీంట్లో ఏంటంటే VB అంటే వికసిత్ భారత్ అని తీసుకున్నారు, గ్యారంటీ అనే దాన్ని G తీసుకున్నారు, రోజ్గార్ అండ్ అజీవికా మిషన్ వచ్చేసేసి రామ్ అని తీసుకున్నారు, గ్రామిక్ అనే దాన్ని G అని తీసుకున్నారు. అంటే VB Ramji అనే పదం చేశారు. కాకపోతే సంతోషము, ఏదైనా పదం ఏదైనా సరే ముందు వాటికంటే పెద్ద మార్పులు అయితే లేవు. కాకపోతే ఏంటంటే ఇంకా వీటిపైన ఇంకా కొంచెం అవగాహన రాలేదు మేడం, ఎందుకంటే కొన్ని సందేహాలు ఉన్నాయి. దీనికి ఈ స్కీమ్ తీసుకురావడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ కారణాలు చెప్పింది ఏమంటే, ఇది 2005లో వచ్చింది. 2005లో వచ్చినప్పుడు మన సామాజిక ఆర్థిక అభివృద్ధిలో చాలా తేడా ఉండేది. పేదరికం అప్పుడు 30% ఉండేది, ఇప్పుడు 5%కి వచ్చిందని చెప్పేసి అంటున్నారు. అప్పుడు డిజిటల్ కనెక్టివిటీ లేదు, ఇప్పుడు డిజిటల్ కనెక్టివిటీ, పేమెంట్స్ అన్ని డిజిటల్లో చేస్తారని అంటున్నారు. డిజిటల్ కనెక్టివిటీ పెరిగింది. అలాగే ప్రజల కొనుగోలు శక్తి పెరిగిందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ భావించి ఉన్నదాన్ని, ఉన్న ఉపాధి హామీ పథకాన్ని దాన్ని లూప్‌హోల్స్.